Hi, hello, namaste. Welcome to E6 News. This is Priya.
నమస్కారం అండి అందరికీ. నా పేరు పివి ప్రసాద్ అండి. పివి ప్రసాద్ అండి. నేను ఎస్పీ బిర్యానీ పాయింట్ వ్యవస్థాపకులుగా మేము ఇక్కడ కొత్తగా ఒక restaurant and SP take away points పెట్టాము. ఇది మా యొక్క గొప్పతనం ఏంటంటే స్పెషల్ ఒక ఆధునికమైన భోజనం, అంటే వెరైటీగా కొత్తదనంగా ఇవ్వాలనేది ఒక స్టార్ట్ చేసామండి. ఇక్కడ మా దగ్గర విత్ ఆర్గానిక్ ఫుడ్ ఐటమ్స్తో పాటు ప్యూర్ గీతో ప్లస్ తెలంగాణ పొటేలు ఇట్లా వీటితో ఏర్పాటు చేసి ఒక మంచి భోజనం అందియాలని ఇది స్టార్ట్ చేసామండి. ఇది ఎస్పీ బిర్యానీ అనేది పోలీసు వాళ్ళకి సంబంధించిందండి. అసలు దీనికి ఒక పోలీసు వాళ్ళు చేసే సేవలు గుర్తించి దీని మీద ఒకటి అందరూ ఏమి చేయట్లే, వాళ్ళకి మనమన్నా ఏదో ఒకటి చేయాలనే ఉద్దేశంతో పెట్టిందండి. వాళ్ళకి 10% డిస్కౌంట్ కూడా ఆఫర్ చేసాము. వాళ్ళ పేరు మీద వాళ్ళే ఓపెనింగ్ చేయాలి. కొన్ని అనివార్య కారణాలు ముహూర్తాలు ఉన్నాయని 6వ తారీఖు ఓపెన్ చేసాము. ఫుడ్ రెస్పాన్స్ అయితే ఇప్పుడు దాకైతే బాగుందండి మా దగ్గర. మాదంతా ఆధునికమైన టెక్నాలజీ, కిచెన్ కూడా పెద్దగా ఉంటుంది. ఫుడ్లో మాత్రం ఏ మాత్రం ఇది లేకుండా నాణ్యమైన ఫుడ్ ఇవ్వాలని రెసిపీ మేమే తయారు చేస్తాము. మొత్తం మసాలాలు వేరే బయట నుంచి అసలు ఏం తేయట్లేదు. రెసిపీ కానీ రైస్ కానీ ఓన్గా మాకు తెలిసిన కంపెనీస్ ద్వారా తెప్పించుకొని మేమే రెసిపీ తయారు చేసి మేమే బిర్యానీ లైన్ చేస్తున్నాం. మా దగ్గర చెఫ్స్ కూడా 8-9 సంవత్సరాల చెఫ్స్ వేరే పెద్ద పెద్ద వాటిలో చేసిన వాళ్ళనే తీసుకొచ్చి పెట్టాము. మీరు మాది ఒకసారి విజిట్ చేసి మా పాయింట్స్ని మీరు బిర్యానీని ఒకసారి టేస్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
అంటే మీరు ఏ రైస్ వాడుతున్నారు?
ఈ పంజాబ్ XXX rice అండి. అది చాలా తక్కువ, దాని రేట్ ఎక్కువ, ఎవరు వాడరు. అంటే రెస్టారెంట్స్ కానీ పాయింట్స్ పెట్టిన వాళ్ళు. మేము దాన్ని కంపల్సరీ మేము తెచ్చుకొని వాడుకుంటున్నాం. అది
ఓకే, మీరు గీ ఎంత పర్సెంట్ యూజ్ చేస్తారు?
మేము 60 నుంచి 70% గీ యూజ్
70%, 70%
గీ ఆయిల్
చేస్తాం.
ఘీ వస్తుంది.
క్వాంటిటీ అనేది చాలా తక్కువ ఉంటుంది,
తక్కువ, చాలా తక్కువ
చాలా తక్కువ, చాలా తక్కువ,
మొత్తం గీ తోటే.
గీతోటే.
మొత్తం గీతో
అందుకే దాని పేరు SP biryani with pure ghee అని అట్లా పెట్టాము.
ప్యూర్ ఘీ.
ప్రతి ఆన్లైన్ జొమాటో 5 to 6 kilometres వస్తుందండి. నిన్నటిదాకా చికెన్ 65 ఒక థమ్స్అప్ ఇచ్చాము. ఇప్పటి నుంచి 365 డేస్ డైలీ ఆర్డర్పై ఒక స్వీట్ ఫ్రీ ఇస్తున్నాం అండి. రొయ్యలు స్వీట్ ఫ్రీ ఉంటుంది.
బిర్యానీలో ఏ రకాలు ఉన్నాయి?
ఆల్ వెరైటీస్ అండి. నాన్ వెజ్ ఆల్ వెరైటీస్ ఉన్నాయి.
Mutton, chicken.
Mutton, chicken, fish, వెజ్లో ఆల్ వెరైటీస్. కాకపోతే కొద్దిగా రెస్టారెంట్ కొద్దిగా టైం ఉంది, దాన్ని ముహూర్తం మంచిగా లేదని నిన్న గబుక్కున ఆన్ చేసాము, ఓపెన్ చేసాము. ఓన్లీ ఇప్పుడు టేక్ అవే నడుస్తుంది. నెక్స్ట్ నుంచి రెస్టారెంట్ సిట్టింగ్ కూడా ఉంటుందండి.
Prawns, fish, sea
Okay, sea foods అనేది prawns, fish.
Sea foods compulsory.
foods compulsory.
Okay, మీరు ఆన్లైన్ ఏమన్నా ఉందా?
అది ఆన్లైన్ ఉందండి, జొమాటో ఉంది, స్విగ్గీ ఉంది. కాకపోతే కొద్ది టైం ఉంది. ఒక 6 కిలోమీటర్స్ వేరియేషన్లో మేము కూడా సప్లై చేస్తున్నాం Rapido ద్వారా.
So వాళ్ళ టర్మ్స్ అండ్ కండిషన్స్ బట్టి డిలే అవుతుంది అంత తప్ప.
అంతే,
ఇప్పుడు ఫ్యామిలీ ప్యాక్ కానీ జంబో ప్యాక్ కానీ దాని ప్రైస్ ఏమన్నా
మీకు ఇక్కడ ఉన్న సరౌండింగ్స్ బట్టి ఎవ్రీథింగ్ ఉంది.
అంత మొత్తం అగో అక్కడ దాని మీద ఉంది. ఇక్కడ ఉన్న సరౌండింగ్స్ పాయింట్స్ మీద మాది చాలా తక్కువ అండి. మీరు
ఇంకొకటి ఏంటంటే మనం ప్యూర్ గీ ఇస్తున్నాం తక్కువ రేట్లో, ఇంకా
అదే అదే.
క్వాలిటీ మెయింటైన్ చేసుకుంటూ
క్వాలిటీలో మెయింటైన్ చేస్తున్నాం, గీ ఇస్తున్నాం కాబట్టి
తక్కువ.
కస్టమర్లకు
అదే
అదొక రేట్ తక్కువనే ఉంటుంది.
మీరు అవుట్ సైడ్ పార్టీస్ ఏమైనా తీసుకుంటారా?
తీసుకుంటాం కంపల్సరీ.
కంపల్సరీ అండి,
ఆల్రెడీ ఇప్పుడు మాకు 2 ఆర్డర్స్ కూడా వచ్చినాయి.
ఆల్రెడీ ఉన్నాయి మనకి.
వచ్చి
లొకేషన్ చెప్పండి, మీ మొబైల్ నెంబర్ చెప్పండి.
లొకేషన్ వచ్చి మన Shivasindhu school
Shivasindhu school, Vaidehi Nagar,
of Vaidehi Nagar, 9393 9392934483 అండి. ఇంకో నెంబర్ చెప్పాలి ఇప్పుడు.
కొత్త నెంబర్ 1113134.
5. Thank you అండి. విజిట్.
ఎస్పీ బిర్యానీ అని చెప్పి ఇక్కడ ఓపెన్ చేశారు. మా ఫ్రెండ్ తెలవడం వల్ల నాకు చెప్పడం ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ నేను పన్నీర్ బిర్యానీ టేస్ట్ చేశాను, చాలా చక్కగా ఉంది. అరే హాఫ్ ఏంట్రా బాబు. హాయ్ అండి, ఎస్పీ బిర్యానీ ఓపెన్ చేసిన మా ఫ్రెండ్ ద్వారా తెలుసుకున్నాను నేను. ఇక్కడికి వచ్చి నేను వెజిటేరియన్, ప్యూర్ వెజిటేరియన్ని. ఇక్కడికి వచ్చేసి నేను పన్నీర్ బిర్యానీ తినడం జరిగింది. ఇంటికి కూడా తీసుకువెళ్ళాను, చక్కగా ఇచ్చారు. నెయ్యి క్వాలిటీ ఇవ్వడం వల్ల టేస్ట్ అద్భుతంగా ఉంది, చక్కగా అనిపించింది. ఇంతవరకు నేను ఎన్నోసార్లు బిర్యానీ తిన్నాను ఎన్నో చోట్ల, కానీ ఇట్లాంటి బిర్యానీ మాత్రం టేస్ట్ చేయలేకపోయాను. వీళ్ళు ప్యూర్ గీ వాడుతుందని చెప్పారు, ఆ ఫ్లేవర్ అయితే ఉండింది, బాగుందండి. పన్నీర్ టిక్కా బిర్యానీ చాలా బాగుంది. వెజిటేరియన్ తినొచ్చు, సజెస్ట్ చేస్తున్నాను, ఇక్కడ బాగుంది.